ఇప్పటి వరకు సేకరించిన కరణకమ్మ వ్యాపారులు intiperlu, gotralu. అమ్మనప్రోయి శైవ gotram, అరిపిరాల శ్రీవత్స gotram, ఆది కాశ్యప gotram, ఆమంచి హరిత gotram, ఆమంచి కాశ్యప gotram, ఆరే భారద్వాజ gotram, ఆరే కాశ్యప gotram, ఆరేమండ జామదగ్న్య gotram, ఆరేమండ జమదగ్ని gotram, ఇంగుడ వాధూల gotram, ఇంగుడ విశ్వామిత్ర gotram, ఇంగువ విశ్వామిత్ర gotram, ఇంద్రకంటి కౌండిన్య gotram, ఇంద్రకంటి శ్రీవత్స gotram, ఇంద్రకంటి కాశ్యప gotram, ఇడుపూరి భారద్వాజ gotram, ఇడుపూరి ఆత్రేయ gotram, యనమలపల్లి హరిత gotram, కాండ్రేగుల పూతిమాష gotram, కొక్కొండ కామకాయన gotram, కొక్కొండ విశ్వామిత్ర gotram, కొత్తూరి శ్రీవత్స gotram, కొత్తూరి కౌండిన్య gotram, కోనంభట్ల కామకాయన gotram, కోనంభట్ల విశ్వామిత్ర gotram, కొనభట్ల విశ్వామిత్ర gotram, కోనభట్ల విశ్వామిత్ర gotram, కోనభట్ల కామకాయన gotram, కొబ్బరిం వాసిష్ఠ gotram, కొబ్బరిం వశిష్ఠ gotram, కొరవి అగస్త్య gotram, కొల్లూరి స్వతంత్ర కపిల gotram, కొల్లూరి స్వతంత్ర కపి gotram, కస్తూరి విశ్వామిత్ర gotram, కాస్తూరి విశ్వామిత్ర gotram, కాసరం భారద్వాజ gotram, కాసవరం భారద్వాజ gotram, కాసుఖీల భారద్వాజ gotram, కాసుఖేల విశ్వామిత్ర gotram, కాసుఖేల భారద్వాజ gotram, కాసుఖేల శ్రీవత్స gotram, కురుమేటి శ్రీవత్స gotram, ఖజానా భారద్వాజ gotram, గెంట్యాల కాశ్యప gotram, గెంట్యాల భారద్వాజ gotram, గెంట్లాల భారద్వాజ gotram, గజవల్లి గౌతమ gotram, గెడ్లమడుగు భారద్వాజ gotram, గెడ్లమడుగుల భారద్వాజ gotram, గౌతరాజు సాంఖ్యాయన gotram, గిరి కాశ్యప gotram, గుండం అగస్త్య gotram, గుండము అగస్త్య gotram, గుండ్లకమ్మ కాశ్యప gotram, గుండు అగస్త్య gotram, గుండుగొలను అగస్త్య gotram, గుమ్మడిదల భారద్వాజ gotram, Chintapalli Srivatsa gotram, Chennubhatla కామకాయన gotram, Chennubhatla Vishwamitra gotram, చెమ్మకాయల శ్రీవత్స gotram, చెమ్మకాయల జమదగ్ని gotram, చెమ్మకాయల జామదగ్న్య gotram, చెమ్మాని కామకాయన gotram, చెమ్మాని విశ్వామిత్ర gotram, జక్కనభట్ల భారద్వాజ gotram, జోగావఝల కాశ్యప gotram, జోగావఝుల కాశ్యప gotram, జీడిగుంట కాశ్యప gotram, జానుతావాలు వాసిష్ఠ gotram, జిల్లెళ్ల విశ్వామిత్ర gotram, జిల్లెళ్ల విశ్వామిత్ర gotram, జూనుతూలు వశిష్ఠ gotram, తాటికొండ కాశ్యప gotram, తాటికొండ భారద్వాజ gotram, తాటికొండ విశ్వామిత్ర gotram, తాటికొండ కామకాయన gotram, తిమ్మరాజు ముద్గల gotram, తుంగకుర్తి విశ్వామిత్ర gotram, తుంగకుర్తి కామకాయన gotram, దేవరాజు శ్రీవత్స gotram, దేవర్సు శ్రీవత్స gotram, దేవలపల్లి కౌశిక gotram, దేవలపల్లి ఆత్రేయ gotram, దేవులపల్లి కౌశిక gotram, పొగాకు కాశ్యప gotram, పోగాకు కాశ్యప gotram, పప్పు కాశ్యప gotram, పీల్దానా జమదగ్ని gotram, పీల్దానా జామదగ్న్య gotram, పుల్లకవి విశ్వామిత్ర gotram, పుల్లకవి కామకాయన gotram, ఫీల్దానా జమదగ్ని gotram, బెన్నూరు కాశ్యప gotram, బెన్నూరు శ్రీవత్స gotram, బెన్నూరు హరిత gotram, బనవరసు పరాశర gotram, బనవర్సు వాసిష్ఠ gotram, బనవర్సు వశిష్ఠ gotram, బీరకాయల భారద్వాజ gotram, బలకుల్లి జమదగ్ని gotram, బలమల్లి జామదగ్న్య gotram, బల్లకుల్లి జమదగ్ని gotram, లోక శ్రీవత్స gotram, లోకం శ్రీవత్స gotram, వసంతరాజు వాసిష్ఠ gotram, వసంతరాజుల వాసిష్ఠ gotram, వసంతరావుల వశిష్ఠ gotram, సాలిగ్రామం భారద్వాజ gotram, సాలిగ్రామం వాసిష్ఠ gotram, సాలిగ్రామం వశిష్ఠ gotram, సావిగ్రామం భారద్వాజ gotram.